నమస్తే, welcome back to my channel Creative Art and Home Food. నేను మీ లక్ష్మీ కళ్యాణ్. ఈరోజు వీడియోలోని ఎంతో ఆరోగ్యకరమైన మరియు ఎంతో రుచిగా ఉండే రాగి పుట్టుని ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దామండి. ragiputtu కోసం నేను ఇక్కడ ఒక కప్పు రాగి పిండిని తీసుకున్నానండి. ఇప్పుడు ఈ పిండిలోని ఒక చిటికెడు ఉప్పు వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోని కొంచెం కొంచెం నీళ్లు చిలకరిస్తూ పిండిని బాగా కలుపుకోవాలి. నేను ఇక్కడ రాగి పుట్టును మరపట్టించుకున్న రాగి పిండితో చేస్తున్నానండి. ఫ్రెష్గా ఉండే రాగి పిండితోని రాగి పుట్టును చేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. నీళ్లు మరీ ఎక్కువ అలాగే మరీ తక్కువ కాకుండా కొంచెం కొంచెం చిలకరిస్తూ వీడియోలో చూపించిన విధంగా పిండిని తడుపుకోవాలి. ఇంకా బండ గుర్తుగా చెప్పాలంటే తడి బియ్యం పిండి ఏ కన్సిస్టెన్సీలో ఉంటుందో ఆ విధంగా తడుపుకుంటే సరిపోతుంది. పిండి మొత్తాన్ని ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. పిండి మరీ పొడిగా అలాగే మరీ తడిగా లేకుండా చేత్తో పట్టుకున్నప్పుడు ఇలా బైండ్ అయితే సరిపోతుందండి. ఇప్పుడు అడుగు మందంగా ఉండే ఏదైనా ఒక గిన్నెను తీసుకుని అందులోనే ఒక పావు వంతు వరకు నీళ్లు పోసుకోవాలి. ఇప్పుడు ఈ గిన్నె మీద కాటన్ క్లాత్ వేసి చుట్టూ అంచులు జరిగిపోకుండా కాటన్ తాడుతో కట్టుకోవాలి. ఇప్పుడు దీని మీద ముందుగా కలిపి పెట్టుకున్న రాగి పిండిని వేసి అన్ని వైపులా సమానంగా సర్దుకున్న తర్వాత చుట్టుపక్కల మిగిలిన క్లాత్తోని రాగి పిండిని కవర్ చేసుకొని మూత పెట్టాలి. ఇప్పుడు ఈ గిన్నెను స్టవ్ మీద పెట్టి మీడియం మంట మీద ఇరవై నిమిషాల పాటు ఉడకనివ్వాలి. రాగి పుట్టుని ఇంకో విధంగా ఇలా కూడా చేసుకోవచ్చండి. ఇడ్లీ ప్లేట్స్కి కొంచెం నెయ్యి రాసి మిగిలిన రాగి పిండిని ఇందులో వేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ ఇడ్లీ స్టాండ్ని కుక్కర్లో ఉంచి మూత పెట్టిన తర్వాత ఒక ఇరవై నిమిషాల పాటు మీడియం మంట మీద ఉడికించుకోవాలి. నేను ఇక్కడ ఇరవై నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మూత ఓపెన్ చేసి చూస్తున్నాను. ఇప్పుడు కొంచెం పిండిని తీసుకొని ఇలా చేత్తో నలిపినప్పుడు ఇలా ఉండ అయితే ఉడికిపోయినట్టండి. ఇప్పుడు దీన్ని గిన్నెలోకి తీసుకున్న తర్వాత గడ్డలు గడ్డలుగా లేకుండా స్పూన్తో ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోని మీరు తినే స్వీట్నెస్ని బట్టి బెల్లం పొడి కానీ లేదంటే తురుముకున్న బెల్లాన్ని కానీ వేసుకోవాలి. అలాగే తురుముకున్న కొబ్బరిని నెయ్యిని వేసి అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. అంతేనండి, ఆరోగ్యంతో పాటు ఎంతో రుచిగా ఉండే ragiputtu రెడీ అయిపోయింది. ఈ రాగి పుట్టును చల్లారిన తర్వాత కన్నా వేడిగా ఉన్నప్పుడు తింటేనే మంచి అరోమాతో పాటు చాలా రుచిగా ఉంటుంది.